Andhra Telangana రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి జోరుగా సాగుతోంది. ప్రతి ఒక్కరిని ఓటు హక్కు వినియోగించుకోమంటూ టాలీవుడ్ సెలబ్రిటీస్ ఎంతోమంది తమ ఓటు వేసిన ఫోటోలను షేర్ చేశారు. మంగళగిరిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఓటు హక్కును వినియోగించుకున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తన భార్య నమ్రత శిరోద్కర్, జూనియర్ ఎన్టీఆర్ తన అమ్మగారు మరియు భార్య ప్రణతి గారులతో ఓటు హక్కును వినియోగించుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు తన సతీమణి సురేఖ కొణిదెల మరియు కూతురు సుస్మితాలతో పాటు ఓటు వేసి ప్రతి ఒక్కరిని ఓటు వేయాల్సిందిగా కోరారు.
You voted today. How do you feel, sir?
Yes, great. Really, I'm having a lot of satisfaction. I made use of my vote power. Yes.
And tomorrow you're wishing good luck to your brother.
Good luck. Yes, of course, obviously, yeah.
Good luck to your brother.
My best wishes will be there for my brother Pawan.
Thank you, sir.
యువతకి మరీ మరీ చెప్తున్నాను, ఓటు అన్నది కేవలం హక్కుగానే కాకుండా అది బాధ్యతగా మీరు అందరూ దాన్ని వినియోగించుకోవాలి.
హిందూపూర్లో బాలకృష్ణ గారు భార్య వసుంధర గారితో ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఆ ఓటుని మరి సద్వినియోగపరచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగం, అలాగే భావితరాల భవిత కోసం సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటుని వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుతున్నాను.
ప్రస్తుతం ముంబైలో ఉంటున్న మంచులక్ష్మి గారు ఓటు వేయడం కోసం నేను హైదరాబాద్ వచ్చాను, మీరందరూ కూడా తప్పకుండా ఓటు వేయండి అంటూ అందరికీ విన్నవించుకున్నారు. మంచు మోహన్ బాబు గారు, మంచు విష్ణు తిరుపతిలో తమ ఓటు వేశారు. మంచు మనోజ్ హైదరాబాద్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. హీరో కళ్యాణ్ రామ్, సుమంత్లు కూడా హైదరాబాద్లో ఓటు వేసి ప్రతి ఒక్కరిని ఓటు వేయమని కోరారు. టాలీవుడ్ హీరో నాని తన భార్య అంజనాతో మరియు సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ తన భార్య చాముండేశ్వరి మరియు పిల్లలతో కలిసి హైదరాబాద్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెలుగు సినిమాల్లో సీనియర్ ఆర్టిస్ట్ అయిన కోట శ్రీనివాసరావు గారు ఈ వయసులో కూడా నడవలేకపోతున్నా కూడా హెల్ప్ తీసుకుని మరీ ఓటు వేయడానికి వచ్చి ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. హీరో రాజశేఖర్ గారు తన భార్య జీవితాతో ఓటు వేశారు.
ఇదిగో ఈరోజు ఎన్ని పనులున్నా ఓటేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Please.
Mega power star Ram Charan తన భార్య ఉపాసనతో కలిసి నేడు హైదరాబాద్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మీరందరూ కూడా ఓటు వేయండి, సరైన లీడర్ని ఎంచుకోండి. Please like and subscribe.